బీఆర్ఎస్ వరంగల్ సభ భూముల వ్యవహారంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అసత్య ప్రచారాలను తిప్పికొట్టిన రైతులు. కేసీఆర్ వరంగల్ సభ కోసం మా భూములు స్వచ్ఛందంగా ఇచ్చాము. సభకు ఇచ్చిన భూముల గురించి కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నదంతా అసత్య ప్రచారం. మా పొలాలు ఎండిపోతున్నప్పుడు కాంగ్రెస్ నాయకులు ఎవరూ మాట్లాడలేదు. కానీ ఈరోజు బీఆర్ఎస్ సభకు మేము భూములు ఇస్తే రాద్ధాంతం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాక రైతులకు ఏ మేలు జరగలేదు. నాకు రుణమాఫీ కాలేదు. రైతు బంధు ఒక పంటకు వేసి ఇంకో పంటకు ఎగ్గొట్టిండు. రేవంత్ రెడ్డి మాటలు చెప్పుడే ఉంది కానీ చేతలు చేసుడు ఏమీ లేదు. కేసీఆర్ సభ బ్రహ్మాండంగా విజయవంతం అవుతుంది. భారీగా జనాలు తరలివస్తారు.
చెప్ప ఈ అంటే ఓకే, కానీ ఈ వడ్లు ఏది ఇక్కడ కేసీఆర్ సభకు ఇచ్చిన జాగలేనాయి అంటే మీ దగ్గర నుంచి వాళ్ళు లాక్కున్నారా, మీరు స్వచ్ఛందంగా ఇచ్చారు?
మాది చింతలపల్లి, ఎల్కతుర్తి మండల్. ఇచ్చినాం జాగలే. లే సంతోషంగానే స్వచ్ఛందంగానే ఇచ్చినాం.
స్వచ్ఛందంగానే ఇచ్చిరా?
అవునవును.
మరి ఒక ఎమ్మెల్యే నిన్న వచ్చి ఇక్కడ మొత్తం రాద్ధాంతం చేసి మీటింగ్ కోసం వందల ఎకరాలు నాశనం చేస్తారు.
అదంతా వాళ్ళు పొలాలు ఎండిపోయినప్పుడు ఎవరు అవ్వలే. ఇవాళ కాలువలు కుడతా వాళ్ళు మళ్ళీ తర్వాత దిత్తాన్నారు, 2-3 దిక్కులకు ఊడిపోయారు. వెహికల్ అటు ఇటు పోయేందుకు పార్కింగ్ కొరకు తీసిర్రు. వాళ్ళు తర్వాత దిత్తాను ఫస్టే మాకు హామీ ఇచ్చిర్రు, ఫస్టే హామీ ఇచ్చిర్రు. అదంతా బూటకం వాళ్ళది అంతే.
అంతేనా? మరి ఆ ఎమ్మెల్యే వచ్చి మొత్తం ఊర్ల కాడికి పోయి ఆడికి పోయి ఈడికి పోయి చాలా ఇబ్బంది పెడతాను.
లే అదంతా ఉట్టిదే. అదంతా రైతులు మాట్లాడిరా, ఎమ్మెల్యే మాట్లాడిండు, రైతులు మాట్లాడిరా. ఇప్పుడు మా లెక్క రైతులు మాట్లాడాలి కదా, కాలువలు కుడతారు, ఇది చేస్తారు అది చేస్తారు అని మాట్లాడాలి కదా.
అంతేనా?
ఏ రైతు మాట్లాడలే.
అసలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మీకు ఏం చేసింది ఈ 16 నెలల?
ఏం చేయలే. నాకు రుణమాఫీ కూడా కాలే.
రుణమాఫీ కూడా కాలేదా?
రైతు భరోసా మొన్న పడ్డది. అంతకుముందు ఒక పసలు ఎగదెంగిండు, ఒక పసలు ఎగదెంగిండు, ఒక
ఆకలి అయిపోయినాక అన్నం పెడితే వస్తుందా? ఆకలి అయిపోయినాక అన్నం
అంతేనా?
పసలు ఇచ్చిండు, ఒక పసలు ఇచ్చిండు.
పెడితే వస్తుంది.
ఆయనే హామీలు అంటాడు కానీ ఏది కరెక్ట్గా ఎత్తలేడు. అంత వేస్టే.
ఏది ఫ్రీ బస్సు ఇవన్నీ?
లేదు ఫ్రీ బస్ ఎవరికి అది, ఎవరికి అది ఏం పని, అది వేస్టే. కరెంట్ బిల్లు వేస్టే, అవన్నీ వేస్టే. ఈ పింఛన్లు 2000 4000 చేస్తాను చేసిండా. అదే కేసీఆర్ 200 2000 చేసిండు. 10 ఏళ్ళు వస్తుంది అందరికి ఇచ్చిండు.
సరే, కానీ ఇంత పెద్ద ఎత్తున చేస్తుర్రు ఇదంతా మొత్తము. ఏది ఇక్కడ సభ జనాలు వస్తారంటావానే?
వస్తారు, బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. ఈ రోడ్డు దాటుతారు, రోడ్డు దాటుతారు, వస్తారు.
ఎందుకట్లా ఎందుకు అట్లా చెప్తున్నారు? అంత ధీమైంది మీకు ప్రజలకు అంటున్నా.
ఆయన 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 రావాలనున్నది, అందరికీ అంత ప్రేమ ఉన్నది.
ఎందుకు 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 రావాలి?
ఆయన చేసినప్పుడు మంచిగా పంటలు అన్నీ మంచిగా ఉన్నది.
రైతును గుర్తించింది ఆయనే, గుర్తించింది ఆయన.
రైతుకు మంచి న్యాయం జరిగింది మాత్రం కేసీఆర్ టర్ములనే. ఇప్పుడు ఈసారి అయితే వేస్ట్, అంత పొలాలు ఎండిపోయినాయి, అంత ఆగమాగమైంది పరిస్థితి.
ఎప్పటికి మాకు డ్యాంలో నీళ్ళు వచ్చేది, ఎప్పటికి నీళ్ళు వచ్చేది.
ఈ పంట పొలాలు గుంజుకున్నారు అది ఇది అనేటోళ్ళకి ఏం చెప్తాను?
ఎవరు
ఇప్పుడు మీ పంట పొలాలు గుంజుకున్నారు అదే అని
వారు ముందుకు రావాలి ఇట్లా.
ముందుకు రావాలి, ముందుకు రావాలి కదా, ముందుకు రావాలి కదా, రారు. అది ఉట్టి ముచ్చట్లే, అది ఉట్టి ముచ్చట్లే అవి.
అంతేనా?
కేసీఆర్ ఇప్పుడు నిన్న ఎమ్మెల్యే వచ్చిండు, ఏవలన్నా గిట్ల రైతులు మాట్లాడిరా ఈ కాలాలు కుడతారు గజ్జెత్తారా అని, అట్లా ఎవరు మాట్లాడలే.
అంటే ఇంతకుముందు మీకు కేసీఆర్ ఉన్నప్పుడు ఇక్కడ పంటలు ఎండిపోయేదా?
లేదు లేదు, ఎండిపోలే, ఎండిపోలే. నేను ఈ సంవత్సరం ఎండిపోయినాయి.
ఎండిపోయినాయి. ఎట్లా అనిపిస్తుంది?
బ్రహ్మాండంగా ఎండిపోయినాయి.
ఈసారి గోస అనిపిస్తుంది?
గోస అంటే గోస.
బోనస్లు అందరికి ఇచ్చినారా?
రాలే, అందరికి రాలే, బోనస్లు రాలే, రుణమాఫీ కాలే సరిగ్గా, పింఛన్లు సక్క ఇయ్యలేదు. ఏది గ్యాస్ అన్నాడు, ఆ గ్యాస్ ఎవరో పడుతున్నది లేదు, ఎవరో వాళ్ళే ఇంతవరకు అయితే. మా ఏరియాలో అయితే ఎవరో వాళ్ళే, మా చుట్టుపక్కల ఇళ్ళకి ఎవరో వాళ్ళే.
నువ్వు నీ మొత్తం అబద్ధం ఆడుతున్నట్టు.
లేదు.
మరి ఆయన స్టేజ్ల మీద మొత్తం అదే చెప్తున్నాడు.
లేదు లేదు,
పొద్దున్న లేతే ఆయన అదే చెప్తున్నాడు.
నేను గ్యాస్.
ఏమని? నేను